Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పట్టణ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు. మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని పురపాలక సంఘ కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ అధ్యక్షతన యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకుని క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు municipal vice chairman Sheikh Waziruddin, మాజీ vice chairman Yalagada Balaraju, commissioner TL Krishnaveni తదితరులు హాజరయ్యారు. ముందుగా చైర్మన్ భూపతి ఆదినారాయణ కేక్ కట్ చేసి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ మాట్లాడారు. క్రిస్మస్ శాంతి, ప్రేమ, కరుణ వంటి అంశాలకు ప్రతీక అని అన్నారు. అన్ని వర్గాల ప్రజలు ఐకమత్యంగా ఉండి నిడదవోలు పట్టణ అభివృద్ధి దిశగా ముందుకు సాగాలని ఆకాంక్షించారు. ఈ వేడుకల్లో దైవజనులు N Manoj Paul, pastor N Naveen Paul, పట్టణ కౌన్సిలర్లు, పలు శాఖల అధికారులు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కూడా మేము అందరం కలిసి నిర్వహించాం. అలాగే మా రంజాన్ మాసంలో కూడా మాకు మా మంత్రి గారితో సహా ఉన్నామనేదే భావం అందరిలోకి వెళ్తుంది. చాలా సంతోషం.
స్తుతించడానికి ఈ దినము ఈ యొక్క
రక్షకుండు దయించినాడు కాలెగుల్ల పోయోలారా రక్షణమున పోయి మనకి రక్ష దయించినాడట. మన కొరకు మనమా రక్షకుండు దయించినాడట. దావీదు వంశమందు ధన్యు.
పాప క్షమాపణ, ప్రేమ, కరుణ, జాలి, ఇలా ఎన్నో విలువైనటువంటి పాఠాలు నేర్పించి, నువ్వు బ్రతికి చూపించి, మాదిరి కనుపరిచి మాకు ఈరోజు ఆ వారసత్వాన్ని ఇచ్చినందుకు వందనాలు. ఈ నిడదవోలు మున్సిపాలిటీలో నాయనా పెద్దల యొక్క అనుమతితో ఎంతో ఘనంగా జరిగిస్తున్న ఈ క్రిస్మస్ కార్యక్రమాన్ని బట్టి నీకు వందనాలు. చెప్పబడిన మాటలు శుభములన్నింటినీ దీవించండి. మనం నింపుకోవాలని నాయన కేక్ కట్ చేయబోతూ ఉండగా తండ్రి అందరినీ ఆశీర్వదించమని వేడుకుంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.
Happy Christmas, Merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. Happy happy Christmas, merry merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు మనందరి కొరకు పుట్టెను.
మేము కూడా చాలా సంవత్సరాల నుంచి అనేక క్రిస్మస్ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. అక్కడ ఒక మంచి శాంతి సందేశం, అలాగే మనుషులందరూ కూడా ఏ విధంగా కలిసిమెలిసి ఉండాలనే సందేశాన్ని ఈ క్రిస్మస్ సందేశంగా, యేసు ప్రభు యొక్క సందేశంగా అందజేస్తారు. తప్పకుండా దాని యొక్క దీన్ని మనం అందరం కూడా గౌరవిస్తూ, అందరం కూడా కుల మతాలకు అతీతంగా ఈ విధంగానే అందరం కలిసిమెలిసి ముందుకు సాగుదామని చెప్పేసి ఈ సందర్భంగా క్రిస్మస్ సందర్భంగా నేను కూడా మీ అందరికీ తెలియజేస్తూ, నాకు మీ అందరితోటి పాల్గొని ఈ విధమైన క్రిస్మస్ ఆనందంలో పాల్గొనే అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్.
ఇంత చక్కగా క్రిస్మస్ వేడుకల్ని ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్కి మా కౌన్సిల్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నానండి. అలాగే మన స్టాఫ్ని ఒక కుటుంబంలాగా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్న మన మున్సిపల్ కమిషనర్ గారికి నా అభినందనలు. మరొక్కసారి ప్రతి ఒక్కరికి happy Christmas. Thank you very much.